అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. నాతో పాటు senior journalist political editor Katta Karthik గారు కూడా ఉన్నారు. ఈ వీడియోలో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఎల్బీ స్టేడియంలో ఒక సభలో సవాల్ విసిరిండు. ఆ సవాల్ ఏంటంటే, రైతు రాజ్యం Congress పరిపాలనలోనే వచ్చింది, Congress పరిపాలనలో రైతులు చాలా అద్భుతంగా ఉన్నారు, రైతులకు రైతు భరోసా ఇచ్చినాం, పంట బోనస్ ఇచ్చినాము, రుణమాఫీ చేసినాము, కౌలు రైతులకు పైసలు కూడా ఇస్తున్నాము, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము, అనేకమైనటువంటి కార్యక్రమాలు మొత్తం ఈ Congress ప్రభుత్వమే చేస్తున్నది. పద్దెనిమిది నెలల పాలన మంచిగుందా, పది సంవత్సరాల పాలన మంచిగుందా అని చెప్పి ఆయనే అడిగేటటువంటి కార్యక్రమం చేసిండు. జనాలు ఆయన అడిగినటువంటి మాటలకు రిప్లై కూడా ఇచ్చారు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో పబ్లిక్ టాక్ చూస్తూ ఉంటే పొట్టు పొట్టు తిడుతున్నారు ముఖ్యమంత్రి Revanth Reddy ని, Congress పార్టీకి సంబంధించిన లీడర్లను. సరే, ఇదంతా పక్కన పెడదాం. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు సవాల్ విసిరిడు, ఆ సవాల్ని Ktr స్వీకరించిండు. సో Ktr ఏమన్నాడంటే, డెబ్బై రెండు గంటల సమయం ఇస్తున్నా, మీరు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి రండి, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోనే మనం మాట్లాడదాం, అందరు మీడియా వాళ్ళు వస్తారు, మీడియా సమక్షంలోనే మనం చర్చ పెట్టుకుందాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అంటే సాధారణంగా అన్ని మీడియా ఛానల్స్ అక్కడే ఉంటాయి ప్రెస్ క్లబ్ కాబట్టి, కాబట్టి అక్కడికే రండి, ఆడనే మాట్లాడుకుందాం, ఆడనే తెలుసుకుందాం అని చెప్పి పాపం ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఒక కుర్చీ కూడా పెట్టిండండి Ktr. Ktr పక్కనే ఒక కుర్చీ పెట్టిండు, హానరబుల్ చీఫ్ మినిస్టర్ అని చెప్పి కుర్చీ మీద తువాలేసి తువాల మీద స్టిక్కర్ కూడా పెట్టారు. ముఖ్యమంత్రి Revanth Reddy గారు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అసలు Revanth Reddy గారు ఆయన మాట్లాడినటువంటి మాట ఏందనేది ఒక్కసారి ఈ వీడియో విందాం. తర్వాత బ్రీఫ్గా మనం కొన్ని అంశాలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా కీలకమైనటువంటి అంశాలు ఇవి, ఒకసారి మీరు వినాలి. ఫస్ట్ Revanth Reddy గారు ఏం చెప్పినారు, ఏం మాట్లాడినారు, అసలు ఆయనే స్టార్ట్ చేసిన మొత్తం ఈ పెంట ఈ రచ్చంతా స్టార్ట్ చేసింది ముఖ్యమంత్రి Revanth Reddy. ఆయన స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసి ఆయనతో పోయి ఢిల్లీలో కూర్చున్నాడు. ఒకసారి ఈ అంశం పైన డిస్కస్ చేయాలి. పోనీ ముఖ్యమంత్రి Revanth Reddy మరి Ktr ప్రెస్ క్లబ్కి వెళ్ళిండు, పోనీ ట్వీట్ చేసిండా? ట్వీట్ కూడా చేయలే. ఇప్పుడు రేపో ఎల్లుండి వస్తాడు, వచ్చి ఏమంటాడు తెలుసా, నేను లేని టైం చూసి Ktr చర్చకు రెడీ అయిండు, నేను ఉంటే రెడీ అవుతాడా, నేను లేను కాబట్టి ఏదో డ్రామా తెరలేపాలని డ్రామా చేసింది తప్ప నేను ఉంటే భయపడతాడు అని కూడా చెప్తాడు. రేపు అదే జరుగుతుంది, మీరు చూడండి. ఫస్ట్ Revanth Reddy గారు ఏం మాట్లాడారో ఒకసారి వినుర్రి.
అలా ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. kcr వస్తాడు, Ktr వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, Congress పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
సో ముఖ్యమంత్రి Revanth Reddy గారి వర్షన్ అది. రైతు రాజ్యం వచ్చింది, kcr చర్చ కొత్తడో, Ktr చర్చ కొత్తడో, కిషన్ రెడ్డి వత్తడో రండి చూసుకుందామని చెప్పి చెప్పిండు. ఆ చెప్పిన నెక్స్ట్ రోజే Ktr ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో Ktr ఏం చెప్పిండో కూడా వినాలి. కొంత వాయిస్ మీకు గ్లమ్జీ ఉంటుంది, అంటే లిప్ రీడింగ్ కొంత డిఫరెంట్ ఉంటుంది, కొంచెం స్క్రీన్ ప్రాబ్లం ఉంది, అందుకే ఒకసారి Ktr ఏం మాట్లాడిండో కూడా వినుర్రి.
ఆయననే చెప్పిండు నిన్న, kcr వస్తాడా Ktr వస్తాడా అన్నాడు. మరి నేను వస్తా అంటున్నా, నీకు దమ్ముంటే రా, లేదంటే ఇంకొక ప్రతిపాదన. ఎనిమిది తారీఖు నాడు, ఇలా ఐదు తారీఖు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ప్రిపేర్ అయ్యేందుకు టైం పడుతుంది. ఎనిమిది తారీఖు నాడు పదకొండు గంటలకు మేమందరం వస్తాం సోమాజిగూడ ప్రెస్ క్లబ్.
పోయిండు చెప్పినట్టే Ktr సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పోయిండు. చర్చకు వస్తాడేమో అని చెప్పి వెయిట్ చేసినట్ట రాలేదు. ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో ఉన్నాడు కాబట్టి సరే బిజీ షెడ్యూలు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి అనేక పనులు ఉంటాయి. పోనీ Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, Congress పార్టీకి సంబంధించిన లీడర్లు ఒక్కరు కూడా ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఖండించలేదు, మాట్లాడలేదు, BRS పార్టీకి కౌంటర్ ఇవ్వలేదు. అందరు గప్చుప్ సైలెన్స్ అయిపోయారు, ఒక్కళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు. పోనీ ఒక్క మంత్రి అయినా బయటకు వచ్చి మరి మా ముఖ్యమంత్రి లేడు, లేని టైం చూసి చర్చ ఏంది అని చెప్పొచ్చు కదా, ఒక్క ఎమ్మెల్యే అయినా చెప్పొచ్చు కదా. ఎవరు చెప్పలే. ఇక నోటికి ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నట్టు కూర్చున్నాడు అంతే, ఇప్పటిదాకా మాట్లాడే పరిస్థితి లేదు. ఈ ఈ మీటింగ్ అయిపోయి రెండు మూడు రోజులు అయితే, దాదాపు వన్ డే బిఫోర్ అయితే, ఇప్పుడు ఇవాళ రేపు ఎల్లుండి ఇంకా మూడు రోజులు ఉంటుంది పండగ. అసలు నిన్న మాట్లాడాల్సింది నిన్న లేదు, ఇక ఇవాళ రేపు ఆవులు ఎల్లుండి ఇక రెండు మూడు రోజులు మాట్లాడతారు అన్నట్టు. మొత్తం ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఉంటుంది వీళ్ళ సప్పుడు, డీజే సప్పుడు అంతా అయిపోయిన తర్వాత తర్వాత డ్యాన్స్ చేస్తారు అన్నట్టు, డీజే బంద్ అయినాక అట్లుంటుంది Congress కథ. ఒకసారి వినుర్రి జగ్గారెడ్డి గారు ఏం మాట్లాడిరో, ఇప్పుడు స్పందిస్తా ఉన్నారు. వాళ్ళ స్పందన కూడా ఎట్లుందో వినాలి మీరు, వాళ్ళ స్పందన కూడా ఎట్లుందో వినాలే. ఆ అంశం గురించి కార్తీక్ అన్న కూడా కొంత విశ్లేషించేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఫస్ట్ జగ్గారెడ్డి గారు ఏం చెప్పారు అనేది వినండి.
మళ్ళీ చెప్తున్నా, అమెరికాలో కొలువు చేసినావు, చదువుకున్నావు, చదివితే మంచి కొలువు చేసినావు, పదేళ్ళు పాలన చేసినావు, ఎంఏ నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసినావు, ఎంఏ అసెంబ్లీలో కూర్చోవాలా కళ్ళు కాంపౌండ్లో కూర్చొని చర్చకు రమ్మనాలా? చదువు రానోడు కళ్ళు కాంపౌండ్కు రా అంటే అర్థం ఉంది, కానీ నువ్వు చదువుకొని నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసి పదిహేను పాలన చేసి నువ్వు ఆ పార్కు ఇందిరా పార్కుకు రా, వెంగళరావు పార్కుకు రా, ఏంది ఇది?
సో ఇది జగ్గారెడ్డి గారి వర్షన్. కళ్ళు కాంపౌండ్ అంటున్నాడు ప్రెస్ క్లబ్ని. సో మీ ఒపీనియన్ ఏంది? అసలు ఇట్లా మాట్లాడవచ్చా? ఒక గతంలో అనేకమైనటువంటి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి, ప్రజలు గెలిపించారు, పోయినసారి ఓడిపోయిండు, ఏమన్నా ఫ్రస్ట్రేషనా లేకపోతే ఏమన్నా డిప్రెషనా?
నిజానికి
పది సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి అవుతా అంటున్నాడు జగ్గారెడ్డి గారు.
సరే, ముఖ్యమంత్రి కావాలని ఆశ ఉండటం తప్పులేదు, దానికోసం ప్రయత్నం చేసుకోవచ్చు, అది వ్యక్తిగతం. కానీ ఇలా మాట్లాడటం. రెండోది, నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మెంబర్, ఈ రోజు వరకు అక్కడ పోయి మందు తాగింది లేదు. సరే, మందు తాగటం కోసమే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అని చెప్పేసి ఆయన అనదలుచుకుంటే మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఆయన దాన్ని కళ్ళు దుకాణం అంటే అని తీవ్రంగా ఖండిస్తున్నాను. నిజానికి అదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సాక్షిగా అనేక చర్చ జరిగాయి. తెలంగాణ ఉద్యమం నిర్మించబడింది అక్కడ. నిజానికి తెలంగాణ ఉద్యమం గురించి కవులు, రచయితలు, సామాజిక అభ్యుదయవాదులు, ఇదే తెలంగాణ వాదులు ఈ జగ్గారెడ్డితో సహా అనేక సార్లు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అనేక చర్చా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
మరి తెలంగాణ ఉద్యమ జేఏసీ సమావేశాలు కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగాయి. మరి అలాంటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ను పట్టుకొని కళ్ళు దుకాణం అని ఎట్టంటాడు అసలు? కళ్ళు దుకాణం అని ఎట్ట ఎట్ట అనుభూతి అవుతుంది? తెలంగాణ గడ్డ మీద పుట్టి తెలంగాణ జర్నలిస్టుల వేదిక, ఒక రకంగా చెప్పాలంటే ఆలోచనల అభిప్రాయాల సేకరణ వేదిక అది. అలాంటి వేదికను పట్టుకొని కళ్ళు దుకాణం అని ఎట్టంటాడు అసలు? ఇది తీవ్రంగా ఖండించాలి. ఒక జర్నలిస్ట్గా నేను చాలా బాధపడుతున్నా. ఇది సరే రాజకీయంగా వాళ్ళ చర్చలు, వాళ్ళ సవాళ్ళు, వాళ్ళు ప్రతి సవాళ్ళు అవన్నీ పక్కన పెట్టుకాక, కానీ ఒక జర్నలిస్ట్గా ఈ జర్నలిస్ట్ సమాజాన్ని అవమానించేది, తెలంగాణ ప్రజలను అవమానించేది, ఖచ్చితంగా దీన్ని మనం ఖండించి తీరాలి.
అంటే ఇప్పుడు ఆయన అనొచ్చు కళ్ళు కాంపౌండ్ అని నేను ప్రెస్ క్లబ్ని అనలేదని అనొచ్చు, కానీ Ktr పోయింది ప్రెస్ క్లబ్కే కదా.
రెండోది ఇంకొక మాట కూడా, అదే వాస్తవంగా అక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అనే పదం వాడలేదు. కానీ ఎక్కడ కూర్చొని చర్చకు రమ్మన్నాడు Ktr? సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోనే కదా. ఈయన కళ్ళు దుకాణం అన్న దేన్ని? సోమాజిగూడ ప్రెస్ క్లబ్నే కదా. క్లియర్గా అర్థం వస్తున్నప్పుడు ఈయన అనలేదు అంటే ఏంటి? పక్కన మళ్ళా పార్కులతో పోల్చాడు, వెంగళరావు పార్కు, ఇంకేదో పార్కులతో పోల్చాడు. సరే పార్కు ఇవేందో పార్కులు కూడా, ఇప్పుడు ఇందిరా పార్కు ఉందబ్బా, ఇందిరా పార్కు పక్కనే ధర్నా చౌక్, ఇందిరా పార్కు ధర్నా చౌక్ అంటారు దాన్ని. ఆ ధర్నా చౌక్ నిజానికి తెలంగాణ ఉద్యమం అక్కడి నుంచి ఎగసిపడింది. ప్రజా సంఘాల అనేక ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు, పౌర హక్కుల ఉద్యమాలు అక్కడి నుంచి ఎగిసిపడ్డాయి. దేన్ని మనం తక్కువ అంచనా వేయటానికి లేదు అనేటువంటి నా వాదన.
ఓకే.
వాటన్నిటిని కళ్ళు దుకాణాలతో, సారా దుకాణాలతో పోల్చడం అనేటువంటిది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఇది ఖచ్చితంగా జర్నలిస్టు సమాజానికి బేషరతుగా జగ్గారెడ్డి Congress పార్టీ క్షమాపణ చెప్పాలి. ఇది ముఖ్యమంత్రి Revanth Reddy గారు పలికించిన మాటలైతే ముఖ్యమంత్రి గారు కూడా సమాప క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా ఆయన అసెంబ్లీలో, Revanth Reddy గారు అసెంబ్లీలో యూట్యూబర్లట ఏదో గీట్యూబర్లట అని యూట్యూబర్లను తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నం చేశారు.
బట్టలు ఊడదీసి కొడతామని కూడా చెప్పిండు. ఆయన స్లాంగ్లో ఉంటుంది కదా మాటలు.
ఈ యూట్యూబర్లు లేకుండా అసలు Revanth Reddy ముఖ్యమంత్రి అయిందా? ఆయనకి ఆయన భావాజాలాన్ని జనంలోకి పంపించింది ఎవరు? ఆ రోజు ప్రతిపక్షాలు గొంతుగా మారింది ఎవరు? ఆ రోజు ప్రతిపక్షాలు గొంతుగా మారింది యూట్యూబర్లు. శాటిలైట్ మీడియా అంతా ఒక సైడ్ ఉంటే సామాజిక మీడియా మొత్తం కూడా, సోషల్ మీడియా మొత్తం కూడా వన్ సైడ్గా ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడం ఫలితంగా Revanth Reddy అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిండు. ఆ విషయం ఆయన గుర్తుందో లేదో, వీరందరికీ గుర్తుందో లేదో. జర్నలిస్ట్ సమాజాన్ని, సోషల్ మీడియా సమాజాన్ని అవమానించాలని చూస్తే Congress పార్టీ మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఇప్పుడు పది సంవత్సరాలలో నేను ముఖ్యమంత్రి అవుతా అంటున్నాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి గిట్ల నేను మాట్లాడాల్సింది.
అంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఇష్టవారాతిని మాట్లాడుతున్నాడు కదా, అలా మాట్లాడితే నేను కూడా ముఖ్యమంత్రి కావచ్చేమో అనుకుంటున్నాడేమో. ఆల్రెడీ ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు, సవాళ్ళు విసురుతున్నాడు, సంబంధం లేకుండా పోయి ఢిల్లీలో కూర్చుంటున్నాడు. అలా మాట్లాడితేనే నేను ముఖ్యమంత్రి కావచ్చేమని చెప్పేసి అనుకుంటున్నాడు. నేను ఇంకో మాట కూడా చెప్తా. ఇప్పుడు ఇదేమంటున్నారు, అసెంబ్లీలో చర్చ కావాలి కానీ ఈ ప్రెస్ క్లబ్బుల దగ్గర, ఈ పార్కుల దగ్గర, ఈ కళ్ళు దుకాణాల దగ్గర ఏంది అనే కదా వీళ్ళ బాధ. ఇప్పుడు నేను ఒక్కటి అడుగుతా, అసెంబ్లీ పెట్టాల్సింది ఎవరు? అసెంబ్లీ సమావేశాలు పెట్టాల్సింది ఎవరు? స్పీకరు, ప్రభుత్వం కదా. మరి ప్రభుత్వం ఎవరి చేతుల్లో ఉంది? Congress చేతుల్లో ఉందిగా. మరి అసెంబ్లీ సమావేశాలు పెట్టు భయ్. నువ్వు ఢిల్లీ ఏం పని ఏ పని మీద పోయినావు నువ్వు? అసెంబ్లీ సమావేశాలు పెట్టు. ఒకవేళ నీకు సోమాజీ కూడా ప్రెస్ క్లబ్ దగ్గర నీకు చర్చ ఇష్టం లేదు, Ktr చెప్పాడు డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నా అని చెప్పాడు కదా. ఆ డెబ్బై రెండు గంటలు సరే, డెబ్బై రెండు గంటలు కాదు, ఇంకొక రోజు ఎగస్ట్రా తీసుకో.
కాదు, ఆయన ఇంకో మాట చెప్పిండు, ఒకవేళ మీకు ఇక్కడ చర్చ ఇష్టం లేకపోతే మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా, మీ కొడంగల్కి రమ్మన్నా వస్తా, కొండారెడ్డిపల్లికి రమ్మన్నా వస్తా,
మా చింతమడకి రమ్మన్నా లేదా మా నాయకుడు గజ్వేల్ రమ్మన్నా ఎక్కడికి రమ్మన్నా ఓకే అని చెప్పి చెప్పాడు. టైం మీరు ఏదో బాలకృష్ణ సినిమా డైలాగ్ ఉంటుంది, టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ఆ రకంగా Ktr చెప్పాడు.
అవును.
మరి Revanth Reddy గారికి అసెంబ్లీలో చర్చ పెట్టడం ఇష్టం, అక్కడే చర్చ పెట్టాలని అనుకుంటున్నారు. పోనీ పెట్టండి అసెంబ్లీ సమావేశాలు.
ఇప్పుడు అసెంబ్లీలో ఇంకో పంచాయతీ ఏంటంటే కెమెరాలు వీళ్ళ వైపు తిప్పరు, Ktr వైపు హరీష్ రావు వైపు కెమెరాలు ఉండయి, మైకులు మధ్యలోనే కడిగేస్తారు. మరి అన్ని మాట్లాడాలంటే కెమెరాలు కూడా మైకులు కూడా చక్కగా ఉండాలి కదా.
సరే పోనీ అలానా పెట్టమను, అలానా పెట్టమను, అలా పెట్టేటువంటి అవకాశం కూడా లేకుండా చర్చ అని సవాలు విసిరి పోయి ఢిల్లీలో కూర్చుంటే ఏమొస్తుంది? ఎందుకు ఢిల్లీ? నువ్వు గల్లీలో ఉండాలి కానీ ఢిల్లీలో పోయి ఏం చేస్తున్నావు? ఎందుకు పోయి అసలు తెలంగాణ ప్రజలు?
పోనీ పోనీ ఢిల్లీకి పోయిండు, Congress పార్టీ లీడర్లు ఎవరైనా Ktr మాట్లాడిన మాటలను ఖండించిర్రా? Ktr కు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసిరా? పోనీ
సీనియర్ మోస్ట్ మంత్రులు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొత్తం నేనే అంటాడు, మల్లుభట్టి విక్రమార్క నేను సీఎల్పీ లీడర్ని ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటాడు, తర్వాత కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నేను సీతక్క, అంటే వీళ్ళంతా కూడా మేము ఎప్పటి నుంచో లీడర్లు అని చెప్పుకుంటారు.
అవును.
మరి వీళ్ళంతా ఆడిపోయారు అసలు. గప్చిప్ సాంబార్ బుడ్డి అన్నట్టు ఇంట్లో తలుపులు వేసుకొని Revanth Reddy ఢిల్లీ పోతే మాదేం తప్ప అన్నట్టు కూర్చున్నారు తప్ప ఏంది వీళ్ళంతా వచ్చి మరి Ktr మా Revanth Reddy రాలేకపోతున్నాడే మేము వస్తాంలే, ఏంది మరి చెప్పు నీ సంగతి ఏంది, మరి చర్చ ఏంది, నీ ప్రభుత్వం ఏంది, నా ప్రభుత్వం ఏంది, నువ్వు రైతులు చేసింది నేను రైతులు చేసింది ఏంది అని మాట్లాడొచ్చు కదా. మాట్లాడటానికి వచ్చిన ఇబ్బంది ఏంటంటే అబ్బా చాలా క్లియర్గా చెప్తున్నా నేను, రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, చెయ్యలేదు. బరాబరి చెప్తున్నా చెయ్యలేదు, మళ్ళా బరాబరి చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే సో ఏకంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్పారు, రెండు లక్షలకు పైగా రుణాలు కనుక మీ ఉంటే పైనున్న డబ్బులు కట్టుకోండి, నేను రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది అన్నాడు. సరే రేపు ముఖ్యమంత్రి చెప్తున్నాడు కదా, నమ్మారు రైతులు నమ్మారు. పైన ఉన్న డబ్బులు అప్పో సొప్పో తీసుకొచ్చి నీలాంటి వాడి దగ్గర ఇంకెవరి దగ్గర కొన్ని ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర తీసుకొచ్చి డబ్బులు కట్టారు. కట్టిన తర్వాత ఏమైంది, ఈ రెండు లక్షల రుణమాఫీ కాలే. మామూలు రైతులు అనుకుంది ఏంది, ఈ రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేస్తాడు Revanth Reddy గారు, చేస్తే మళ్ళీ కొత్త లోన్ తీసుకొని ప్రైవేట్ వాడి దగ్గర తీసుకున్న లోన్ తీర్చేయచ్చు అనుకున్నారు. కానీ ఈ పైన ఉన్న డబ్బులు ఏం బ్యాంకులో కట్టారు, కొత్త లోన్ తీసుకుందామంటే రెండు లక్షల రుణమాఫీ కాలే. ఈ రెండు లక్షల రుణమాఫీ అట్నే ఉంది, ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర వడ్డీ పాపం పెరిగినట్టు పెరిగిపోతా ఉంది. అసలు ప్లస్ వడ్డీ అంటే ఉన్న అప్పుకి కొత్త అప్పు యాడ్ అయిపోయింది.
ఇప్పుడు రైతు ఏం చేయాలి? ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుడికి అప్పు కట్టాలా, దాని మిద్దె కట్టాలా, లేదు జీవితాన్ని ఆత్మహత్య వైపు నెట్టాలా? అంటే మంచి చేయకపోగా చెడు చేశాడు Revanth Reddy గారు. సరే, అది రైతు రుణమాఫీకి సంబంధించి. నా నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ పదిహేను రూపాయలు కంప్లీట్ చేస్తాడు. ఇవాళ ఇవాళంతా రెండు వేల ఇరవై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు కూడా వస్తుంది.
మళ్ళీ ఆగస్టు సంవత్సరం అవుతుంది,
కానీ ఇంతవరకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయాడు. సరే, అది పోని, అది రుణమాఫీ సంగతి. రైతు భరోసా సంగతికి వద్దాం. రైతు భరోసా సంగతికి వచ్చేస్తే నిజానికి మూడు పంటలకి రైతు భరోసా ఎగ్గొట్టాడు. మూడో పంటకి స్టార్ట్ చేశాడు. ఎప్పుడు స్టార్ట్ చేశాడు? జన జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై స్టార్ట్ చేశాడు. ఎక్కడ స్టార్ట్ చేశాడు? కొడంగల్లో స్టార్ట్ చేశాడు.
ఓకే,
టపీ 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 అని డబ్బులు పడతాయి అన్నాడు. అదే రోజు సాయంత్రం మళ్ళీ మార్చి ముప్పై ఒకటి అని డెడ్ లైన్ పెట్టాడు. సరే, మార్చి ముప్పై ఒకటి ఇవాళంతా మార్చి అయిపోయిందిగా. ఈ ఆ దఫా రుణ రైతు భరోసా ఇప్పటికీ పడలే. సరే, ఈ పంటే కొద్దిగా పడ్డాయి కరెక్ట్గా, కానీ పాత పంటే ఇప్పటి వరకు పడని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ఈ పంటకు కూడా దానికి ఒక స్ట్రాటజీ ఉంది అంటారు రైతులు.
సరే, లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వేసారేమో కానీ కానీ మూడు పంటలకు ఎగ్గొట్టాడు. పాత పంటకి సగం మందికి వేసాడు, సగం మందికి వేయలేదు.
ఓకే,
ఇది రైతు భరోసా సంగతి. తర్వాత ఐదు వందల రూపాయల బోనస్. ఐదు వందల రూపాయల బోనస్ అధికారం రావడానికి ఏం చెప్పాడు? రాహుల్ గాంధీ చేత రైతు డిక్లరేషన్ ఓపెన్ చేపిస్తూ పండిన పది పది గింజకి మేము బోనస్ ఇవ్వబోతున్నాం, పది కింటాకి ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పి చెప్పారు. ఇప్పుడు సన్నాలకు మాత్రమే అంటున్నారు. సన్నాలకి మాత్రమే అని చెప్పేసి ఎన్ని సన్నాలు ఎగ్గొట్టాడు తెలుసా? ఇప్పుడు ఈ పంటకి మొన్న వేసంగి పంటకి కొన్నారు కదా, ఏది ఐదు వందల రూపాయల బోనస్? నువ్వు కామెంట్ అడుగు రైతులని, ఎక్కడా ఐదు వందల రూపాయల బోనస్ ఏ రైతుకి అందలేదు. అందని రైతులు తెలంగాణ సమాజంలో చాలా మంది ఉన్నారు. ఇది ఈ బోనస్ సంబంధించి. ఇంకోటి కూడా చెప్తా. ఇప్పుడు కొనుగోలు కొనుగోలు ఎట్లా జరిగాయి? ప్రైవేటు మిల్లర్లు ఉన్నారు కదా, భారీ ఎత్తున రైతులు దోపిడీ చేశారు. ఎనిమిది కేజీలు, పది కేజీలు, తొమ్మిది కేజీలు, ఏడు కేజీలు కింటాకి ఎవడు ఇస్తా వచ్చినట్టు వాడు కోసుకొని రైతును దగా చేశాడు.
ఇష్టానుసారంగా
సరే, కొనుగోలు చేశారు, తప్పు ఒప్పో తక్కువ ఎక్కువ కొనుగోలు చేశారు. రైతుల కర్మ పాపం ఏం చేస్తారు, ఏదో కాడ అమ్ముకోవాలి కాబట్టి కొనుగోలు అట్నే జరిగినాయి. ఒకరు ఒకడేమో సరిగా ఎండలేదంటాడు, ఇంకోటేమో తడిసిపోయినాయి అంటాడు, ఇంకోటేమో ఇంకో కారణం చెప్తారు. మొత్తానికి రైతుని ఆగమాగం చేశారు. సరే, డబ్బులు పడాలిగా, డబ్బులు వేశారా? ధాన్యం కొనుగోలుకు సంబంధించిన డబ్బులు ఇప్పటికీ పడని రైతులు తెలంగాణ సమాజంలో ఉన్నారు. ఒకటి, ధాన్యం కొనుగోలు సరిగా లేదు. రెండు, బోనసులు సరిగా లేవు. మూడు, రైతు భరోసా సరిగా లేదు. నాలుగు, రుణమాఫీ నువ్వు సరిగా చేయలేదు. తర్వాత ఏమీ చేయనప్పుడు ఇంకా రైతు రాజ్యం అని నువ్వు ఎలా చెప్పుకోగలవు?
కౌలు రైతుల ప్రస్తావన లేదు.
అసలు కౌలు రైతులు అసలు అసలు రైతుకే దిక్కు లేదు, అసలు రైతుకే దిక్కు లేదు. నేను క్లియర్ చెప్తా, రైతు బంధు అనేటువంటి కార్యక్రమం తెలంగాణలోనే స్టార్ట్ అయి దేశవ్యాప్తంగా విస్తరించింది. ఇక నువ్వు అనుకుంటున్నావు కదా పిఎం కిసాన్ యోజన, అది ఎట్టొచ్చిందో తెలుసా? తెలంగాణలో kcr రైతు బంధు అనేటువంటి ఒక కార్యక్రమం పెడితే ఇది బాగుంది కదా అని దేశం మొత్తం అధ్యయనం చేసి తర్వాత రైతు బంధు అందరూ రైతు భరోసాగా పేరు మార్చుకుని స్టార్ట్ చేశారు. ప్రధానమంత్రి కేంద్రంలో పిఎం కిసాన్ యోజన అనేటువంటి పేరు పెట్టి ఆయన స్టార్ట్ చేశారు.
ఓకే,
అంటే kcr పెట్టిన పునాది అంటే రై రైతుకు పెట్టుబడి పెట్టే టైంలో పెట్టుబడి సాయం ఇవ్వాలి అనే కోణం చేత kcr స్టార్ట్ చేసిన ఒక పథకం ఇవాళ దేశానికి ఆదర్శమైంది. దాన్నే పెంచి ఇస్తానని చెప్పి మోసం చేశాడు Revanth Reddy.
ఓకే.
పదిహేను వేలు ఇస్తానన్నాడు. తర్వాత అంత ఇవ్వలేను, బడ్జెట్ లేదు, పదమూడు వేలు ఇస్తానన్నాడు. ఏది మరి, ఏది నువ్వు ఇస్తానన్నా పదమూడు వేలు అంటే ఒక దప్పకి ఆరు వేల ఐదు వందలు పడాలిగా. ఎంతమంది అకౌంట్లో ఆరు వేల ఐదు వందలు పడ్డాయి నువ్వు అడుగు. ఈ పంటకు పడ్డాయేమో లాస్ట్ పంటకి. అంటే ఎంత దారుణమైనటువంటి మోసం రైతులకు జరిగింది.
మన మోసమైన ఈ వీళ్ళు మాట్లాడే మాటలు కూడా అట్నే ఉన్నాయి. జగ్గారెడ్డి తర్వాత
అంటే ఈ సమాధానాలు చెప్పలేక వీళ్ళు చర్చలను తప్పించుకొని పోతా ఉన్నారు.
యా ఒకసారి అద్దంకి దయాకర్ గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఈ వీడియోలోనే క్లారిటీ ఇస్తా, ఒకసారి వినండి.
నేను అంటున్నా మరి ఈ మాట, kcr నీకు రావడం చేతగాక నీ బచ్చాగాన్ని పంపిస్తున్నావా? నీకు రావడం చేతక మేమేమో సానుభూతి, హాస్పిటల్లో పడ్డాడు, ఏమో ముసలోడు ఉంటాడో పోతాడో అని మేము అనుకుంటున్నాం.
ఇది ఆయన వర్షన్. ఇప్పుడు బచ్చగాడు అని అంటారు కానీ మరి వీళ్ళు అన్నా పోవచ్చు కదా, మరి అంత పెద్ద మనిషి ముఖ్యమంత్రి ఎందుకు, వీళ్ళు పోవచ్చు కదా. వీళ్ళు పెద్దోళ్ళు అయినప్పుడు ఆ బచ్చగాళ్ళతో ఈయన మాట్లాడవచ్చు కదా.
ఇంకోటి ఏంటంటే దీంట్లో కూడా దీంట్లో కూడా దయాకర్ గారు వ్యక్తిగతంగా నాకు మంచి సన్నిహితుడు, కానీ ఉంటాడో పోటాడో అనేటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాను. ఒక పెద్ద వ్యక్తి గురించి పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి, తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టి అమర నిరాహార దీక్ష చేసి తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసిన వ్యక్తి, ఒక దానికోసం ఒక రాజకీయ పార్టీని పెట్టినటువంటి వ్యక్తిని పట్టుకొని ఉంటడో పోటడో ఏందా పదాలు, ఏందా పదాలు? ఇది కరెక్ట్ కాదు. రాజకీయాల్లో వ్యక్తిగత దూషణలు ఉండటానికి వీలు లేదు.
ఓకే.
kcr లాంటి వ్యక్తిని రాజకీయాలకు అతీతంగా గౌరవించాలి. సరే, kcr అవినీతి నువ్వు చెప్పు, kcr విధానాన్ని నువ్వు ఎండగట్టు, kcr మాకు చేయలేదు నేను చేస్తున్నా అని చెప్పు. kcr ప్రభుత్వం రైతుకి ఏమీ చేయలేదు, అసలు రైతు బంధు అనేది ఆ కే BRS ప్రభుత్వంలో లేనే లేదు, మేము పెట్టాము రైతు భరోసా అని చెప్పు. ఇష్టం వచ్చింది చెప్పుకో, జనం గమనించుకుంటారు, జనం తేల్చుకుంటారు. కానీ వ్యక్తిగత పదాలు ఏంటి? ఉంటడో పోతుడో ఏంది అసలు, ఏం పదం అది? ఇవాళ నేను అడుగుతున్నా, అద్దంకి దయాకర్ వయసు ఎక్కడ, kcr వయసు ఎక్కడ? kcr ని పట్టుకొని ఉంటడో పోతుడో ఏంది అసలు ఆ పదం? ఇది కరెక్ట్ కాదు.
అంటే దీంట్లో ఒక లాజిక్ ఉంది. ఇప్పుడు ఏం లేదు, సింపుల్ ఏం చెప్తారు, బచ్చగాళ్ళను పంపించారు మీరు ఎందుకు రాలేకపోయారు అని మాట్లాడుతూనే పాపం ఆరోగ్యం బాగాలేదని కూడా చెప్తున్నాడు. కానీ దీంట్లో అది కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే.
ఆరోగ్యం బాగాలేదని చెప్పే పదజాలం వేరు కదబ్బా.
ఇప్పుడు అద్దంకి దయాకర్ గారు ఏం చెప్తున్నారు, Ktr వీళ్ళ దృష్టిలో బచ్చగాడు అని చెప్తున్నాడు ఆయన, ఆయన దృష్టిలో బచ్చగాడు.
సరే బచ్చాగా ఆడే అనుకో, మరి మంత్రులు ఎవరైనా పోవాల్సింది కదా.
పోవాల్సింది కదా, వీళ్ళు పెద్ద పెద్ద మనుషులు కాబట్టి పోలేదేమో మరి.
నేను అదే అడుగుతున్నాను. మళ్ళీ వీళ్ళు ఏమంటారు, అసెంబ్లీ అయితే ఓకే అండి, మరి అసెంబ్లీ పెట్టాల్సింది కూడా వీళ్ళే కదా. ఎట్టు కూడి తప్పించుకుంటున్నారు తప్ప.
ఇప్పుడు అందరు ముఖ్యమంత్రులే Congress లో, అద్దంకి దయాకర్ ముఖ్యమంత్రి, తర్వాత అందరు ముఖ్యమంత్రులే, మంత్రులు ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి, ఎంపీలు ముఖ్యమంత్రి. ఇప్పుడు Ktr ఒక్కడే చిన్నోడు, చిన్న మనిషి ఆయన. వీళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళే, వీళ్ళందరూ చాలా పెద్ద పెద్దోళ్ళు వీళ్ళు.
<laughs>
మరి ఎందుకు పోలేదు? Ktr అంత సవాలు స్వీకరించినప్పుడు, దమ్ముంటే చర్చకు రండి అని చెప్పినప్పుడు ఒక్కడు పోలే ఎందుకు, ఒక్కడు మాట్లాడలే ఎందుకు?
ఇంకోటి ఏంటంటే నిజ ఇంకోటి ఏంటంటే దయాకర్ గారు ఆలోచించుకోవాల్సిందంటే, మీరు ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యారు, కానీ Ktr ఇప్పటికి నాలుగు సార్లు ఎమ్మెల్యే, తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు ఆయన.
ఇప్పుడు నిరూపించుకోవాలి కదా Congress అయితే.
దాన్ని ఆయన గుర్తుపెట్టుకుంటే మంచిది.
సరే, ఏది ఏమైనా అద్దంకి దయాకర్ గారు మాట్లాడిన మాటలు ఇట్లా, జగ్గారెడ్డి మాట్లాడిన మాటలు అట్లా. ఈ మాటలతోటి ముఖ్యమంత్రి,
మన జగ్గారెడ్డి గారు కూడా ఎమ్మెల్యే ఓడిపోయారు.
అవును, ఈ మాటలతోటే ముఖ్యమంత్రి Revanth Reddy కొంప ముంచుతురు వీళ్ళు. ఆయన అట్లా, వీళ్ళు ఇట్లా, అంత ఆగమాగం ఉంది పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది ఏందనేది. మరి చిన్న మనిషి ఆయన, ఆయనతో మేము చర్చకు పోము, kcr ని రమ్మని చెప్తా ఉన్నారు కాబట్టి మరి ఆ చిన్న మనిషి అడిగిన ప్రశ్న కన్నా సమాధానం చెప్పొచ్చు కదా, చెప్పే పరిస్థితి లేదు వీళ్ళ తాన. నిరూపించుకోవాలి. ఇప్పుడు కార్తీక్ అన్న తిరుపతి నువ్వు ఆ పని చేసినావు దమ్ముంటారా అంటే పోతా, ఆయన నిరూపించకపోతే ఎందుకు ఇంకా నేను పోయిన తర్వాత రా కార్తీక్ అన్న చూసుకుందాం అంటే ఆయన ఇంటికాడ ఉంటే అవుతుందా? ఆయన ఎవరు నమ్ముతారు అట్లయితే? అందుకే ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy నమ్మే పరిస్థితి కూడా లేదు. మరి ఇట్లా ఇట్లా మాట్లాడితే సవాల్ విసిరిపోయి ఢిల్లీలో పడితే ఒక్కరైనా మాట్లాడాలి కదా. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రావాలి కదా, ఆయన వచ్చి మాట్లాడొచ్చు కదా, ఆయన కూడా మాట్లాడలే. ఇప్పుడు రైతుల గురించి అంతా ఆయనకే తెలుస్తుంది కదా, ఆయన మాట్లాడొచ్చు కదా. రైతు భరోసా ఎంతమందికి ఇచ్చిర్రు, రుణమాఫీ ఎంతమందికి చేసిర్రు, పంట బోనస్ ఎంతమందికి వచ్చింది, ఇవన్నీ చెప్పొచ్చు కదా.
నేను నేను పిన్ పాయింటెడ్ చెప్పాను కదా అన్నీ కూడా ఇవన్నీ.
అదే సో చూద్దాం ఏం జరగబోతుంది అనేది. దయచేసి వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.